ఒక ఊరిలో ఒక యువకుడు ఉండేవాడు. వాడు చాలా అందంగా ఉంటాడు, తెలివైనవాడు, కానీ పెద్ద సోమరిపోతు. వాడి జేబులో ఎప్పుడూ ఒక అద్దం ఉండేది. తన అందాన్ని తానే అద్దంలో పదే పదే చూసుకుంటూ తెగ మురిసిపోయేవాడు. గంటకు పదిసార్లు మొహం కడిగితే ఇరవై సార్లు తలదూకునేవాడు. కానీ ఇంటిలో ఒక్క పని కూడా చేసేవాడు కాదు. చూసి చూసి వాళ్ళ నాన్నకి చాలా కోపం వచ్చింది. తల్లిదండ్రులు ముసలోళ్ళు అవుతున్నా ఎటువంటి సాయం చేయక వాళ్ళ మీదనే పడి తిరిగి తిరిగే నీలాంటి వెధవులు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అంటూ ఇంట్లోంచి బయటికి తరిమేశాడు. వాడు ఆ ఊర్లో ఎవరికి మొహం చూపించలేక పక్కనే ఉన్న ఇంకో ఊరికి బయలుదేరాడు. మధ్యలో పెద్ద అడవి ఉంది. సగం దూరం పోగానే ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. అప్పటికి నడిచి నడిచి కాళ్ళు బాగా లాగుతూ ఉన్నాయి. దాంతో కాసేపు విశ్రాంతి తీసుకుందామని చెట్టు కింద కూర్చున్నాడు. వీడు ఏ చెట్టు కింద అయితే కూర్చున్నాడో సరిగ్గా ఆ చెట్టు మీదనే వెయ్యి సంవత్సరాల నుంచి ఓ బ్రహ్మరాక్షసుడు నివసిస్తున్నాడు. వాడు ఆ అడవిలో ఒంటరిగా అటువైపు వచ్చేవాళ్ళని పోయేవాళ్ళని పట్టుకుని కమ్మగా తినేస్తూ ఉంటాడు. దాంతో ఆ బ్రహ్మరాక్షసుడు గురించి తెలిసిపోయి ఊళ్ళో చుట్టుపక్కల జనాభాలు అటువైపు రావడం మానేశారు. దాంతో వాడికి చాలా కాలం నుంచి జంతువులు, పక్షులు, కాయగూరలే తప్ప మనిషి మాంసం కరువైంది. ఈ యువకుడు చెట్టు కింద కూలబడ్డం ఆలస్యం, కమ్మని వాసన బ్రహ్మరాక్షసుని ముక్కుపుటాలకు తగిలింది. ఆహా, ఎన్నాళ్ళకెన్నాళ్ళకు ఒక మనిషి దొరికాడు. అదీగాక బాగా కొవ్వు పట్టి పందెం కోడిలాగా నిగనిగలాడుతూ ఉన్నాడు. ఈరోజు పండగే పండగ అనుకుంటూ ఎగిరి వాడి ముందు దూకి నాట్యం చేస్తున్నాడు. ఆ యువకుడు రాక్షసుని చూడంగానే పై ప్రాణాలు పైనే పోయాయి. పారిపోవడానికి అటు ఇటు చూశాడు. కానీ వాడి కన్ను తన మీదనే ఉంది. అడుగు పక్కకు వేయడం వేస్తే చావడం ఖాయం. సరే, ఏమైతే అదే అయిందనుకుని భయం కొంచెం కూడా మొహంలో కనపడనీయకుండా పక్కపక్క నవ్వుతూ ఆ రాక్షసుడితో పాటు తాను కూడా నాట్యం చేయడం మొదలుపెట్టాడు. అది చూసి బ్రహ్మరాక్షసుడికి ఏం అర్థం కాలేదు. ఎవడు వీడు, నన్ను చూస్తే చాలు సగానికి సగం మందికి అక్కడికక్కడే గుండె ఆగి చస్తే మిగతా సగం మంది కాపాడమంటూ కాళ్ళు పట్టుకుంటారు. కానీ వీడేంటి సంబరంగా చిరునవ్వులతో ఇలా నాతో పాటు నాట్యం చేస్తున్నాడు, వీడు అందరు మా మామూలు మనుషులా లేడే అని అనుమాట పడుతూ నాట్యం ఆపేసి, ఎవరు నువ్వు, నా ముందే ఇంత ధైర్యంగా తైతక్కలాడుతున్నావు అన్నాడు. దానికి వాడు పెద్ద పెద్దగా నవ్వుతూ, నా గురించి తెలీదా? ఈ చుట్టుపక్కల అరవై ఆరు ఊర్లలో నా అంత పెద్ద మంత్రగాడు ఎవడు లేడు. మా రాజుకు ఒక నయం కాని వింత వ్యాధి వచ్చింది. వంద మంది బ్రహ్మరాక్షసులను పట్టుకుని వాళ్ళ రక్తంతో స్నానం చేసి వాళ్ళ గుండెకాయలతో కూర చేయించుకొని తింటే తప్ప అది తగ్గదని రాజవైద్యులు చెప్పారు. దాంతో ఎవరైతే వంద మంది బ్రహ్మరాక్షసులను పట్టుకొస్తారో వాళ్లకు ఏడు బండ్ల బంగారం ఇస్తానని రాజ్యమంతా దండోరా వేయించాడు. ఇప్పటికీ నాకు తొంభై తొమ్మిది మంది చిక్కారు. వాళ్ళ ఆత్మలన్నీ ఇంటిలో బంధించొచ్చా. ఇప్పుడు నువ్వు నూరో వాడివి. ఇదిగో నా మంత్రశక్తితో నీ ఆత్మను కూడా పట్టేస్తా అంటూ గట్టిగా ఓం హ్రీం భం భం చుకుచుకా విని ఆత్మని పట్టుకో గబగబా అంటూ జేబులోంచి అద్దం తీసి వాని ముందు పెట్టాడు.
ఆ బ్రహ్మరాక్షసుడు అద్దంలోకి చూసి అదిరిపడ్డాడు. అందులో వాడి మొహం వాడికి కనిపించింది. వానికి అద్దం గురించి అస్సలు తెలీదు. దాంతో ఆ మంత్రగాడు తన ఆత్మను పట్టుకుని తన దగ్గరున్న వస్తువును బంధించి వేశాడని బెదిరిపోయాడు. దాంతో గజగజ వణికిపోయాడు. వాళ్ళ కాళ్ళ మీద పడి, అయ్యా, నీ మంత్రశక్తి తెలియక నీ మీదకు వచ్చాను, దయచేసి నన్ను వదిలిపెట్టు. ఇకపై ఈ అడవిలోనే కాదు, ఈ చుట్టుపక్కల అరవై ఆరు ఊళ్ళల్లో ఎక్కడా కనిపించను. నన్ను గనక దయతో వదిలేస్తే ఏడు బండ్ల బంగారం ఏం కర్మ, ఏకంగా డెబ్బై ఏడు బండ్ల బంగారాన్ని నీ చేతిలో పెడతా అన్నాడు. దానికి వాడు కాసేపు ఆలోచించినట్లు నటిస్తూ, నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మడం, నిజంగా నీ దగ్గర అంత బంగారం ఉందో లేదో నాకు ఎట్లా తెలుస్తుంది అన్నాడు. దానికి ఆ బ్రహ్మరాక్షసుడు, అయ్యా, నాకు ఆకలి అయితే మనుషుల్ని తింటాను కానీ వాళ్ళ ఒంటి మీద బంగారం తినను కదా. అలా ఈ వెయ్యేళ్ల నుంచి నాకు చిక్కిన మనుషుల్ని తిని వాళ్ళ ఒంటి మీద బంగారాన్ని అంతా ఈ చెట్టు కింద ఉన్న పెద్ద పుట్టలో వేస్తా ఉన్నా, అదంతా తీసుకుని నన్ను వదిలి అంటూ చెట్టు కింద ఉన్న పుట్టను తవ్వి చూపించాడు. అంత బంగారం చూసి వాని కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. పది తరాలు పని పాట లేకుండా కాలు మీద కాలేసుకొని కూర్చుని కమ్మగా తిన్నా తరగనంత సంపద అని సంబరపడ్డాడు. కానీ దాన్ని పైకి కనిపించకుండా, సరే నీకున్న శక్తులతో ఈ బంగారాన్నంతా మా ఇంటికి చేర్చి నేను చెప్పిన పనులు చెప్పినట్టు నోరు తెరవకుండా గమ్మున చెయ్యి, ఎవరిని ఇబ్బంది పెట్టకుండా వినయంగా మసులుకుంటే వదిలేస్తా, లేదంటే జీవితాంతం ఇందులోనే బంధిస్తా, ఏం సరేనా అంటూ అద్దాన్ని జేబులో వేసుకున్నాడు. బ్రహ్మరాక్షసుడు అలాగే అంటూ ఆ బంగారాన్నంతా గుట్టు చప్పుడు కాకుండా రాత్రికి రాత్రి వాళ్ళ ఇంటికి తరలించేశాడు. ఆ యువకునికి ఊరు బయట ఒక పెద్ద పాడుబడిన పొలం ఉంది. కానీ దాని నిండా రాళ్ళు, పెద్ద పెద్ద గుళ్ళు, పిచ్చి మొక్కలు ఉన్నాయి. అవి ఎందుకు పనికిరాదు. ఆ యువకుడు ఆ బ్రహ్మరాక్షసుతో, పో పోయి నా చేనంతా శుభ్రంగా రాళ్ళు, గుండ్లు, పిచ్చి మొక్కలు తీసేసి బాగా దున్ని నీళ్లు పడేలా పెద్ద బావి తవ్విరాపో, నిన్ను వదిలేస్తా అన్నాడు. ఆ బ్రహ్మరాక్షసుడు సరే అని ఆ ఊరు బయటికి పోయి ఆ చేను బాగు చేసే పనిలో పడ్డాడు. ఎర్రటి ఎండలో చెమటలు కారిపోయేలా పనిచేస్తూ ఉన్న వాణ్ణి ఇంకో బ్రహ్మరాక్షసుడు చూశాడు. ఏందిరా ఇది, నా జన్మలో బ్రహ్మరాక్షసులు ఇట్లా పొలంలో బుద్ధిగా మనుషులెక్క పనిచేయడం నేను ఎక్కడా చూడలేదు, ఏమైంది, ఎందుకిట్లా గసపెడుతూ మండుటెండలో కష్టపడి పనిచేస్తూ ఉన్నావు అన్నాడు. ఆ మాటలకు ఆ బ్రహ్మరాక్షసుడు, ఏం చెప్పమంటావన్నా నా బాధ, పోయి పోయి ఓ మంత్రగాని చేతిలో చిక్కి గిలగిలా కొట్టుకుంటూ ఉన్నా అంటూ జరిగిందంతా చెప్పాడు. ఆ మాటలకు రెండో బ్రహ్మరాక్షసుడు, అదేంది, మన పేరు వింటే చాలు గుండె పగిలి అక్కడికక్కడే చచ్చే మనిషి మనల్ని జుట్టు పట్టుకుని ఆడించడమా, వాడంతా వాడు బతికెంత, నాకు వాని ఇండ్లు చూపించు, లోపలికి పోయి కరకరా నమిలి మింగేస్తా అన్నాడు. ఆ మాటలకు వాడు పని మధ్యలో ఆపేసి, ఆ మంత్రగాడు మరలా నన్నెప్పటికీ వదలడు, నీకు దూరం నుండే ఇల్లు చూపిస్తా, నువ్వు పోయిరా అన్నాడు. రెండో బ్రహ్మరాక్షసుడు అలాగే అని వాడి ఇల్లు ఎక్కడుందో కనుక్కొని ఒక్కడే బయలుదేరాడు. ఆ యువకునికి లెక్కలేనంత బంగారం దొరికింది కదా, దాంతో వాళ్ళ ఇంట్లో సంబరంగా వాళ్ళ అమ్మ రోజు చేపల కూర చేద్దామని పెద్ద చేప కొనుక్కొచ్చి వంటింట్లో పెట్టింది. కానీ అప్పుడే ఓ దొంగ పిల్లి కిటికీలోంచి దూరి ఆ చేపను పట్టుకొని మెరుపులా మాయమైపోయింది. అది చూసి ఆవిడికి కోపం వచ్చింది. ఈ దొంగ పిల్లి వంటింట్లో దూరి రోజుకొకటి ఎత్తుకుపోతూ ఉంది, ఎట్లా అయినా సరే ఇంకొకసారి అది ఈ ఇంటి చుట్టుపక్కల కూడా రాకుండా బుద్ధి చెప్పాలి అనుకుని ఒక మాంసం ముక్క తీసుకొని పిల్లికి కనపడేలా కిటికీకి ముందు కట్టి మంచి పదునైన కత్తి తీసుకొని కిటికీ వెనక దా దాక్కుని ఎదురు చూడసాగింది. అదే సమయానికి ఆ రెండో బ్రహ్మరాక్షసుడు ఆ ఇంటి దగ్గరికి వచ్చాడు. ఒక పిల్లిలా మారి కిటికీ ఊచల గుండా నెమ్మదిగా లోపలికి తల దూర్చాడు. ఎప్పుడైతే వాడు అట్లా తల దూర్చాడో మరుక్షణం వాళ్ళ అమ్మ దొరికిందిరా దొంగ పిల్లి అనుకుంటూ బలమంతా ఉపయోగించి కత్తి తీసుకుని దాని మూతి మీద ఒక్కటి వేసింది అంతే. దెబ్బకి వాడి ముక్కు తెగి అవతల ఎగిరిపడింది. దాంతో నొప్పికి బ్రహ్మరాక్షసుడు విలవిలా, ఓర్ నాయనోయ్, వీడు మామూలు మంత్రగాడు కాదు రోయ్, నేనొచ్చి నేను వచ్చి నీది పసిగట్టున్నాడు, ఇంకొక క్షణం కూడా ముక్కే కాదు కదా ఏకంగా తలని నరికేటట్లున్నాడని పరుగు తీశాడు. మొదటి బ్రహ్మరాక్షసుడు ఆగు ఆగు అని అరుస్తూ ఉన్నా వెనక్కి తిరిగి చూడకుండా మాయమయ్యాడు. అది చూసి మొదటి బ్రహ్మరాక్షసుడు భయంతో మరింత వణికిపోయాడు. ఆలస్యమైతే ఏం చేస్తాడేమో అనుకుని ఒక్క క్షణం కూడా ఆగకుండా చేనంతా శుభ్రం చేసి చక్కగా దు దున్ని బావి తవ్వి నీళ్లంతా తడిపాడు. వణుక్కుంటూ ఆ యువకుని దగ్గరికి వచ్చి వినయంగా చేతులు కట్టుకుని, అయ్యా, నువ్వు చెప్పినట్లు అన్ని పనులు చేశా, దయచేసి నన్ను వదిలేయ్, ఎవరికీ కంటికి కనిపించినంత దూరం వెళ్ళిపోతా అన్నాడు. దానికి ఆ యువకుడు, సరే, ఈ ఒక్కసారి నిన్ను క్షమిస్తున్నా, మరలా ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనపడ్డా నా మంత్రశక్తితో పట్టి శాశ్వతంగా భూమిలో పాతి పెడతా, జాగ్రత్త అంటూ జేబులోంచి అద్దం తీశాడు. బ్రహ్మరాక్షసుడు ఆ అద్దంలో కనపడుతున్న తన మొహం చూస్తూ గజగజ వణికిపోతూ అట్లాగే నిలబడ్డాడు. అప్పుడు ఆ యువకుడు భం భం చుకుచుక బయటికి రా గబగబా అంటూ ఆ అద్దం చుట్టూ మూడుసార్లు చేయి తిప్పి చటుక్కున దాన్ని వెనక్కి తిప్పి చూపించాడు. దాంతో ఆ బ్రహ్మరాక్షసుడికి ఈసారి అద్దంలో తన మొహం కనపడలేదు. అప్పుడు వాడు అమ్మయ్య అనుకుంటూ ఆనందంగా ఆ యువకునికి నమస్కారం చేసి వెనక్కి తిరిగి చూడకుండా పారిపోయాడు.